ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం యబ్బేజు గురించి కొద్దిసేపు మీతో మాట్లాడాలని ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరుగుతుంది. మొదటి దినవృత్తాంతం నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఈ రీతిగా వ్రాయబడి ఉన్నాయి. యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనత పొందినవాడై ఉండెను. యబ్బేజు అనగా వేదన. తన తల్లి వేదనతో యబ్బేజును కన్నది అని తనకు యబ్బేజు అనే పేరు పెట్టడం జరుగుతోంది. తన తల్లి యబ్బేజు అనే పేరు యబ్బేజుకు పెట్టడం వల్ల తన జీవిత కాలం అంతా అది గుర్తు చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లికి దుఃఖాన్ని కలుగు చేస్తేనే అనే బాధ యబ్బేజులో ఉండి ఉండవచ్చు. కానీ యబ్బేజు దేవునికి ప్రార్థించడం ద్వారా తన సహోదరులు అందరికంటే ఘనత పొందినవాడుగా చూస్తూ ఉన్నాం. పదవ వచనంలో యబ్బేజు ఇశ్రాయేలీల దేవునికి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీవు చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించుము అని యబ్బేజు ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవా, నన్ను ఆశీర్వదించు అని ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ మనం చూడవలసిన ఏమనగా, ఆశీర్వాదము లోకానుసారమైన ఆశీర్వాదం కాకపోవచ్చు, ఆత్మానుసారమైన ఆశీర్వాదాలు దేవుని దగ్గర నుంచి పొందుకునే వారంగా ఉండాలి. మనకి ఏదో ధనం కావాలి, ఆస్తి కావాలి, గొప్ప గొప్ప వారు అయిపోవాలని దేవుని దగ్గర ఆశీర్వాదాలు కాదు. కానీ ఇప్పుడు యాకోబును చూసినప్పుడు యాకోబుకి చాలా ధనం ఉంటుంది. ఆ దినాల్లో యాకోబుకు ఉన్న ఆస్తి ఎంతో ఎక్కువగాని మనం చూస్తూ ఉంటాం. అనేక గొర్రెలు ఉంటాయి, అనేక మేకలు ఉంటాయి, ఇద్దరు భార్యలు, వాళ్ళకి దాసీలు, వాళ్ళ పిల్లలు, అనేక మంది సంతానం ఉన్నప్పటికీ దేవుని దగ్గర పెనుగులాడి రాత్రంతా ఆశీర్వాదం పొందుకునేవాడుగా ఉంటాడు. లోకానుసారమైన ఆశీర్వాదంలో సంతోషం ఉండదు. ఆత్మానుసారమైన ఆశీర్వాదంలో మనశ్శాంతి, సంతోషం. ఇప్పుడు లోకంలో చాలా మంది దగ్గర చూస్తే అన్యుల దగ్గర క్రైస్తవుల కంటే మరెక్కువ ధనం, ఆస్తి మనం చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళకి మనశ్శాంతి ఉన్నట్టుగా మనం చూడం. ఇంకా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, తృప్తి అనేది మనం చూడం. ఎందుకంటే అది దేవుని దగ్గర నుంచి మనం ఆశీర్వాదం పొందుకున్నట్టయితే కొంచెంలో అయినా సంతోషంగా ఉండగలం. అట్టి ఆశీర్వాదం కొరకు మనం కూడా ప్రార్థిద్దాం. ఇంకా యబ్బేజు ఈ రీతిగా ప్రార్థిస్తూ ఉన్నాడు, నా సరిహద్దులను విశాలపరచుమని.
దేవుని దగ్గర మన సరిహద్దులను విశాలపరుచుకునే వారంగా ఉంటూ ఉండాలి. మనం పొలాలు, ఆస్తులు, మన ఇల్లు కాదు, కానీ ఇక్కడ మన సరిహద్దులు అనగా మన ప్రార్థనా సరిహద్దులు విశాలపరుచుకునే వారంగా ఉండాలనేది. గత సంవత్సరం అరగంట సేపు ప్రార్థించి ఉండవచ్చు, ఈ సంవత్సరం గంట సేపు, ఇంకా ఇంకా రేపు ఇంకొంచెం సేపు, అలా మన ప్రార్థనా సరిహద్దులను విశాలపరచుకోవాలనేదే ఇక్కడ యబ్బేజు ప్రార్థన ఉద్దేశం అయి ఉండి ఉండొచ్చు. వాక్యం కొద్దిసేపు ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన ప్రార్థనా సరిహద్దులను విశాలపరుచుకున్నప్పుడు దేవునితో ఎక్కువ సమయాన్ని మనం గడపగలం. ఇతరులను ప్రేమించే విషయంలో ఎంతో లోపం కలిగి ఉంటాం. ఆ అట్టి సరిహద్దులను దేవా విశాలపరుచు. ఇంకా దేవుని మందిరానికి ప్రతి విషయంలో మన సరిహద్దులను విశాలపరుచుకునే వారంగా ఉండాలి. యబ్బేజు ప్రార్థన దేవుడు విన్నాడు. ఇక మూడవదిగా, నాకు కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించుము. అపవాది కలిగించే ప్రతి శోధన, శ్రమలు, కీడు వాటన్నిటి నుంచి దేవుడు తప్పించేవాడుగా ఉంటూ ఉన్నాడు. యబ్బేజు ప్రార్థించటం ద్వారానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం కూడా ఎబ్బేజులాగా ప్రార్థించగలిగిన వారుగా ఉంటూ ఉన్నాం. మన సరిహద్దులను విశాలపరుచుకుందాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన సహోదరులు అందరికంటే మనం ఆశీర్వాదానికి పాత్రలుగా అవుతాం. ప్రియమైన వారులారా, సమాజంలో నిన్ను చిన్న చూపు చూస్తూ ఉండవచ్చు, కుటుంబంలో తక్కువగా చూస్తూ ఉండవచ్చు, నీ స్థితి ఈ లోకంలో తక్కువగా ఉండవచ్చు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు అందరికంటే నిన్ను హెచ్చుగా దేవుడు దీవిస్తాడు. ఏ కీడు రాకుండా నిన్ను తప్పిస్తాడు. నిన్ను ఆశీర్వాదానికి పాత్రలుగా ఉంచుతాడనేది ఈ లేఖన సత్యాలు తెలియచేస్తున్నాయి. మీ అందరికీ నా వందనాలండి.